అందరికీ నమస్కారం. నేను మీ ఎండి ఫ్రమ్ sunburn studios. మీరు కనుక మొదటిసారిగా మా వీడియోస్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్దాం. రఘురామకృష్ణమరాజు త్రిబుల్ ఆర్ కాస్త గ్యాప్ ఇవ్వయ్యా అని చెప్పి అంటున్నారు వైసీపీ వాళ్ళు. ఎందుకు అంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాము. రఘురామకృష్ణమరాజు గారు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారిపై ఫైల్ అయినటువంటి అక్రమ ఆస్తుల కేసులకు సంబంధించినటువంటి కేసులు ఉన్నాయో అవన్నీ కూడా ఎందుకు విచారణ జరగటం లేదు, ఆయన అన్ని స్టేలు అడుగుతుంటే అన్ని స్టేలు ఎందుకు ఇస్తుంది సిబిఐ అని చెప్పి హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టులో ఒక కేసుని ఫైల్ చేయడం జరిగింది. దాన్ని మూవ్ చేయడం జరిగింది. దాని అనుగుణంగా దీంట్లో స్పీడప్ చేయాలని చెప్పి ఈ ఇన్వెస్టిగేషన్ని స్పీడప్ చేయాలి. If in case మీరు చేయలేకపోతే కనుక ఈ కేసుని వేరే రాష్ట్రానికి బదలాయింపు చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది ప్రత్యేక కోర్టుని. సో ఆ విషయాలు ఎందుకు అడిగారో ఇప్పుడు తెలుసుకుందాము. ఆ వేరే రాష్ట్రానికి ఎందుకు బదలాయింపు చేయమంటున్నారంటే ఈయన రాజకీయంగా తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసేసి ఆ కేసు యొక్క పురోగతి ముందుకు పోకుండా చేస్తున్నారని చెప్పి రఘురామ కృష్ణమరాజు తరపు న్యాయవాదులందరూ కూడా కోర్టుకి నివేదించడం జరిగింది. మరి ఇది వేరే రాష్ట్రానికి బదలాయింపు జరిగితే అక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేస్తారు కదా అని చెప్పి బెంచ్ ఎదురుగు ప్రశ్నిస్తే కనుక దానికి ఒకప్పట్లో చేశారు, ఇప్పుడు అంత సీన్ లేదన్నట్టుగా వాళ్ళైతే తెలియజేశారు. మరి ఇదే అంశంపై సుప్రీంకోర్టులో కూడా అటు సిబిఐకి మొట్టికాయలు అయితే పడ్డాయి. అదేంటిదంటే గత విచారణలో భాగంగా జాప్యానికి గల కారణాలు తీసుకొని తదుపరి విచారణ కల్లా తెలియజేయాలని చెప్పి సిబిఐకి ఆదేశించింది సుప్రీంకోర్టు. కానీ నిన్న జరిగినటువంటి విచారణలో కూడా వాళ్ళు దానికి తగ్గ కారణాలు చూపించడంలో విఫలమయ్యారు. అందుకని బాగా సీరియస్ అయింది సుప్రీంకోర్టు బెంచ్ కూడా. సో ఈ అక్రమాస్తుల కేసు ఏదైతే ఉందో ఈ కేసుని తప్పకుండా ఇప్పుడు ఎలక్షన్ స్ట్రాటజీగా భావించాలని చెప్పి ఎలక్షన్కి దగ్గర పడే కొద్దీ దీన్ని తీసుకొచ్చేసి దీంట్లో తప్పకుండా కూడా ఆయన ప్రమేయం ఉందని చెప్పి ప్రూవ్ చేసి ఆ పార్టీకి నష్టం చేకూర్చేలాగా చేయాలని చెప్పి కూడా అనుకుంటున్నారు కొన్ని పార్టీలు. కానీ ఏదైతే అదే అయింది అది పక్కన పెట్టేద్దాం. రఘురామ కృష్ణమరాజు గారు ఎవరైతే ఉన్నారో ఈయన ప్రాణాలకి పణంగా పెట్టేసి ఆయనపై కేసులు వేయడం కానీ ఆయనపై తిరుగుబావుట ఎగరేయడం కానీ మొత్తం కూడా జరుగుతుంది. మీ అందరు కూడా ఆయన త్రిబుల్ ఆర్గా రఘురామకృష్ణంరాజుగా మాత్రమే సుపరిచితం. కానీ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు దగ్గరగా చూస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆయన ఒక రెబల్ అనే ఒక పదానికి ఎగ్జాంపుల్గా, రెబల్ అనే ఒక పదానికి పర్యాయ పదంగా ఆయన అయితే అందరూ కూడా సుపరిచితమే. సో అటువంటి వ్యక్తి ఇప్పుడు నేను ఒక నియంతతో పోరాడుతున్నాను, నా ప్రాణాలను పణం పెట్టి పోరాడుతున్నాను, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఉండాలా ఓడిపోవాలా అన్నదానిపైనే ఎన్నికలు జరగబోతున్నాయని చెప్పి ఆయన చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు నిన్న హైదరాబాద్లో. సో వాటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాము. ఆయనపై 11 ఛార్జ్ షీట్లు ఫైల్ అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపైన 3000 స్టేలు ఇచ్చారు. అసలు ఇన్ని స్టేలు ఒక కేసుపై ఇవ్వడం సాధ్యపడుతుందా అని చెప్పి కూడా ఆయన అయితే బల్ల గుద్దినట్టు క్వశ్చన్ చేశారు. ఇన్ని స్టేలు ఇవ్వడం వెనకాల సిబిఐ అధికారుల యొక్క ప్రమేయం ఏంటి?
వాళ్ళు లోపాయకారి ఒప్పందం చేసుకున్నారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో అని చెప్పి కూడా ఆయనైతే రివర్స్ క్వశ్చన్ చేస్తున్నారు. మరి ఈ అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకోసారి తెరపైకి వచ్చాయి, చర్చలోకి వచ్చాయి, మాటల్లోకి వచ్చేసాయి. ఇవి ఏ విధంగా ప్రభావితం చేస్తాయి రానున్న రాజకీయాల్ని, రానున్న ఎలక్షన్స్ని అన్నదానిపై కూడా ఒక ఇంత సందిగ్ధత అయితే నెలకొంది. ఈ అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో వాటిపై న్యాయం అనేది జరుగుతుందా, ఒక కొలిక్కి వస్తుందా? ఈ అక్రమాస్తుల కేసులు మొత్తం కూడా ఒక కొలిక్కి వస్తాయా, ఇప్పటికైనా సార్ట్ అవుట్ అవుతాయా అని చెప్పి మీరు భావిస్తున్నట్టయితే కనుక మీ యొక్క కామెంట్ని మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ కాదు అన్నా కానీ మీ యొక్క కామెంట్ని వాటికి సబ్గా రీజన్స్ని కూడా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అనలిటికల్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి sunburn studios. మీ ఎండి సైనింగ్ ఆఫ్.